దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 12వ తేదీ ఫిబ్రవరి మాసము 2026వ సంవత్సరం. ఈరోజు దేవుడు మనము నేర్చుకోబోతున్న వాగ్దానము, ఇస్తున్న సందేశము, విశ్వాసమును బట్టి నీవు నిలిచి ఉన్నావు. విశ్వాసమును బట్టి నీవు నిలిచి ఉన్నావు. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 20వ వచనం, పూర్తి వచనము మంచిది. వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడితిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు, గర్వింపక భయపడము. ఇది వాక్యము. అయితే English Standard Version Romans chapter 11 verses 20. ఇక్కడ మనం చూసినప్పుడు that is true, అవును అది సత్యం. They were broken off, వారు విరిచివేయబడ్డారు, because of their unbelief, వారు క్రీస్తు యేసునందు విశ్వాసము ఉంచని కారణంగా. But you stand fast through faith, అయితే నీవు స్థిరంగా ఉన్నావు, నిలిచి ఉన్నావు విశ్వాసమును బట్టి. So do not become proud but fear. కాబట్టి ఏ విషయంలో కూడా గర్వపడవద్దు, భయపడు దేవునికి అన్నది వాక్యం. అయితే ఇప్పుడు మనం ఏ విధంగా చూడొచ్చు ఈ వచనాలు మనము ప్రభునందు ప్రియులారా? మూడు టైటిల్స్ ఈ రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో 36 వచనాలు ఉన్నాయి, ఇవ్వబడుతున్నాయి. ఎలాగా? మొట్టమొదటి భాగం మనం చూసినప్పుడు గాడ్స్ మెర్సీ ఆన్ ఇజ్రాయెల్. మొదటి ఆ యొక్క 10 వచనాలు మనం చూసినప్పుడు దేవుని యొక్క కనికరము ఇశ్రాయేలీయుల పట్ల దేవుడు ఏ విధముగా కనికరం చూపాలని ఆశపడుతున్నాడో మనము ఆ శేషింపబడిన శేషణం మీద చూడగలుగుతున్నాం. ఆ తర్వాత 11వ వచనం నుంచి మనం 24 వరకు చూసిపడినప్పుడు ఏ విధముగా అంటే యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్తారు కదా, యోహాను సువార్త 15వ వచనం, నేను ద్రాక్షవల్లిని, నిజమైన ద్రాక్షవల్లిని, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఒక ద్రాక్షవల్లికి తీగలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉండండి, ఫలించని ప్రతి తీగను నరికి వేయబడుతుంది. కనుక ఆ కారణాలు బేస్ చేసుకుని ఆ 11 నుంచి మనం 24 వరకు చూడగలుగుతున్నాం. అయితే 25వ వచనం నుంచి మనం చూసినప్పుడు ఆ యొక్క 32వ వచనం వరకు దేవుని యొక్క కృప ఏ విధంగా ఇశ్రాయేలీయుల్ని తిరిగి రక్షించుకుంటాడో చెప్పబడుతుంది. 33 నుంచి 36 వరకు మనం చూసినప్పుడు ఆశీర్వచనము ఉన్నట్లు, దేవుని గుణగణాలు పొగడబడుతున్నట్లు మనం చూడగలుగుతున్నాం. ఇప్పుడు ఎలా నేర్చుకోవచ్చు? చాలాసార్లు ఈ రోమీయులకు రాసిన పత్రిక చాలా సింపుల్ గా ఉంటుంది. మొదటి అధ్యాయం ఏమని మొదలు పెడతాడంటే, క్రీస్తు యేసు దాసుడు, అపోస్తలుడుగా క్రీస్తు చేత నియమించబడినవాడు పిలుస్తున్న విధానము అని మొదటి అధ్యాయంలో మీ విశ్వాసము సర్వలోకస్తులుగా ఆధారపడకుండా అని చెప్తూ రెండవ వచనం రెండవ అధ్యాయం చెప్తాడు.
యూదుడు అని గ్రీసు దేశస్థుడు అని లేదు అని మూడో అధ్యాయము, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి ఉన్నారని. నాలుగో అధ్యాయంలో అబ్రహాము మృతతుల్యుడైన అతను దేవుని యందు విశ్వాసం ఉంచి లేని వాటిని ఉన్నట్టుగా మరి మృతులను సజీవులుగా దేవుడు చేయగలడు అని చెప్పడమే కాకుండా, ఆరో అధ్యాయంకి వెళ్ళినప్పటికీ, ఐదో అధ్యాయంకి వెళ్ళినప్పటికీ ఒకని ద్వారా పాపము ఎలాగ వచ్చి నాశనం వచ్చిందో క్రీస్తు యేసు బలియాగం ద్వారా నీతి దానం జరుగుతున్నదని, ఆరో అధ్యాయం మళ్ళా ఏ భేదము లేదు, దేవుడు అనుగ్రహించు అని చెప్పి పాపము వలన ఎలా అవుతుందో అదే విధముగా బాప్తిస్మం వలన ఎలాగూ క్రీస్తునందు విస్తరింపబడతావో, అనగా కృప అపరిమితముగా విస్తరింపబడుతుందని పాపము యందు నిలిచి ఉందుమా అని చెప్తూ ఏడో అధ్యాయం వచ్చేటప్పటికి ఇంత ఘోర పాపినైన నన్ను విడిపించగలవాడెవడు అని చెప్తూ 8 నుంచి మనం చూసినప్పుడు ఆత్మ నియమము కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున ఇక్కడి నుంచి మారుతూ ఉంటే మనం చూడగలుగుతూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఏం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను అంటే, ఇక్కడ ఇశ్రాయేలీయులు తాను దేవుడు పంపిన కుమారుని యందు విశ్వాసం ఉంచలేదు కనుక వారు విరిచివేయబడ్డారంట. అంటే మనం ఎలా చూస్తామంటే మెటీరియలిస్టిక్ వరల్డ్ లో చూస్తాం. అదేంటి అందరూ బాగానే ఉన్నారు కదా. అవును, ఈ లోక సంబంధముగా అన్యులు మన చుట్టూ ఉన్న మరి ఇతరులు మనం చూసినప్పుడు, ఉదాహరణకి మేము కువైట్లో ఉన్నాం, క్రైస్తవులు ఉన్నారు, అందరూ ఉన్నారు, వాళ్ళు ఇంకా మనకంటే ఉన్నతమైన స్థితిలో ఉన్నారు కదా, దేవుడు వారికి అన్ని. కనుక మెటీరియల్ వరల్డ్ లో మనం చూసేవారంగా ఉన్నాం, కానీ స్పిరిచువల్ వరల్డ్ లో చూసేవారంగా లేము. ఎప్పుడు కూడా ఆత్మ సంబంధమైనది. ఇప్పుడు ఈ వాక్యం కూడా నువ్వు వింటున్నావు, నీ ఆత్మ ఉజ్జీవం పొందడానికి నీ ఆత్మకి ఆహారము దేవుని వాక్యం చేత పోషింపబడాలి. దేవుని వాక్యము నీకు అర్థం కావడానికి, దేవునిలో నీవు విశ్వాసం కలిగి ఉండి దేవుని విశ్వాసమందు నువ్వు ఎదగడానికి, దేవుని యందు నీవు బలపడడానికి. ఈ రోజున చాలా మంది తీర్పు తీర్చారు. కారణం ఏంటంటే అక్కడ జనం ఉంది, అక్కడ ధనం ఉంది, అక్కడ అందరూ ఉన్నారు. చాలా సార్లు మనము జనాన్ని బట్టి పోతూ ఉంటాం, కానీ గుణాన్ని బట్టి కాదు. ఎప్పుడు కూడా మనం చెప్తున్నప్పటికీ ఒంటరి వాడను, ఎన్నికలేని వాడిని 1000 మందిని, అంటే బలమైన జనముగాను ఒంటరి వాడిని అంటూ ఉంటాం. అంటే చిన్న మంద భయపడు కనుక మనకి తెలియకుండా మనము రాంగ్ పిక్చరైజేషన్ చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఏం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు పౌలు అని చెప్పినప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం, తాను నిలుచుచున్నానని తలంచుకున్నవాడు పడకుండునట్లు జాగ్రత్త. అంటే నీవు ఈ రోజు ఓకే, రేపేం జరగబోతుందో నీకు తెలియదు కనుక ఇది గుర్తుపెట్టుకోండి, మన కాలగతులు దేవుని వశంలో ఉన్నవి. అంటే పడిపోవుట, కూర్చుండుట, లేచుట, నిద్రించుట అని చెప్పి ప్రసంగి 3వ అధ్యాయంలో ప్రతి దానికి సమయము కలదు, ప్రేమించబడుట, ద్వేషింపబడుట. కనుక ఇక్కడ నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది ఏంటంటే, ఈ రోజు నువ్వు నిలిచి ఉన్నావు కరెక్టే, ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయి. యోబు ఒకానొకప్పుడు తాను సర్వ సమృద్ధి కలిగి ఉన్నాడు. అంటే ముగ్గురు కుమార్తెలు, ఆరుగురు కుమారులు కలిపి ఆ విధముగా అన్ని పుష్కలంగా ఉన్నాయి. అయితే ఒకరోజు వచ్చింది, యోబు మొత్తము సమస్తము కోల్పోయి అందరూ విడిచిపెట్టబడి ఆఖరికి దేహము కూడా కుళ్ళిపోయి ఆ చిల్లపెంకు తీసుకున్న స్థితిలో ఉన్నాడు. అయితే యోబు కథ ముగింపులోకి చూసినప్పుడు రెండంతలుగా దేవుడు అంటే ప్రారంభము ఇలా ఉంది, ముగింపు అలా ఉంది, మధ్యలో ఇలా జరిగింది. కానీ ఏ కథకైనా ప్రారంభము ఉంటుంది, క్లైమాక్స్ ముగింపు ఉంటుంది, మధ్యలో నడిపింపు ఉంటుంది. కనుక ఈ నడిచి వెళుతున్నప్పుడు ఉదాహరణకి ఇశ్రాయేలు బానిసలుగా ఐగుప్తులో ఉన్నారు. వాగ్దానం చేయబడిన కనాను దేశంలోకి దేవుడు నడిపిస్తున్నాడు. మధ్యలో ఎన్నో శోధనలు వస్తాయి. వారికి దాహము కావాలంటే బండ నుంచి, ఆహారం కావాలంటే ఆకాశం నుండి. అంటే ఈ నడిచి వెళుతున్నప్పుడు ఉన్నాయి చూడండి ఆ పరిస్థితులు, అవి టెంపరీ అని, అవి క్షణమాత్రము చులకనివి అని, అవి అంటే చాలాసార్లు కాలము, ఎల్లకాలము, కొంతకాలము, ఎంతకాలము. కనుక ఇలాగ మనం చూసినప్పుడు కొంతకాలము కలిగే వాటిని బట్టి మనము విశ్వాసములో కూలిపోయే వారంగా ఉంటున్నాం, విశ్వాసంలో భ్రష్టులమైపోయే వారంగా ఉంటూ చాలాసార్లు మనం శోధనకి అప్పగింపబడ్డామని, ఈ సమయమందు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలని, ఏ విషయంలో కూడా తొందరపడకూడదని, ఏ విషయంలో కూడా మనము పైకి అనగా మనల్ని మనం మోసపుచ్చుకునే వారంగా ఉండకూడదని, ఏ విషయంలో కూడా మనము జాగ్రత్త కలిగి ఉండాలని, అన్ని విషయాలు చేయగలిగినవే కానీ జాగ్రత్త కొన్ని విషయాలు నుండి ముంచేస్తాయని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో, ఇక్కడ ఈ 11వ అధ్యాయము ఏం చెప్పడానికి పౌలు గారు మనకి ప్రయత్నం చేస్తున్నారు మనం చూసినప్పుడు 22వ వచనం చాలా భయంకరమైనది. ఏమిటంటే దేవుని అనుగ్రహము కాఠిన్యము. అనగా అనుగ్రహము అంటే ఫేవర్, కాఠిన్యము అంటే దేవుని యొక్క, అంటే దేవుడు నిన్ననే నేర్చుకున్నాం, అందరికీ మేలు చేసేవాడు, కొందరికి కాదు. దేవుడు ఏ కార్యం చేసినా మేలే ఉంటుంది, తీర్పు తీర్చినా కూడా మేలే ఉంటుంది. అంటే దేవుడు ప్రతి స్థితిలో కూడా నీవు దేవుని యొక్క మహిమను, మేలును చూడగలిగేటట్లుగా నీవు అభ్యాసము చేయాలి. అంటే ఇక్కడ కాఠిన్యమును అంటే చాలాసార్లు దేవుడు విడిచిపెడుతూ ఉంటాడు. అంటే ఎలాగా, సంసోను ఉన్నాడు, ఎప్పట్లాగా లేచిపోదాం అనుకున్నాడు, కానీ తను అనుకున్నది తన యొక్క తలపైకి మంగళగతి రాకూడదు అనేది ఆజ్ఞ. ఎప్పుడైతే మంగళగతి వచ్చిందో దేవుడు విడిచిపోయేనని గ్రహించలేను. అలా అని కాదు, దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ అతను మీరాడు కనుక, కంచె దాటాడు కనుక దేవుని రక్షణ హస్తము అతని పట్ల దేవుని కనికరము, దేవుని దయ, దేవుని దుఃఖము ఉన్నప్పటికీ ఆ సమయంలో దేవుడు ఏమీ చేయలేకపోయాడు. అంతెందుకు యేసు క్రీస్తు ప్రభుల వారు, తండ్రి ఇది నీ చిత్తమైతే ఈ గిన్నె నా ఆ సమయము కోసమే దేవుడు సిద్ధపరిచాడు. ఎప్పుడైతే ఈ సంసోను ఆ స్థితిలో తనని తాను ఏమీ చేయలేని స్థితిలో బందీ అయిపోయాడో, కొన్నాళ్ళకి తిరిగి దేవుని కృపలో ఎదిగినప్పుడు, తండ్రి ఒక్క అవకాశం ఇవ్వు, నాతో పాటు ఈ ఫిలిష్తీయులని 3000 మందిని ఆ ఒక్క దినమున సంసోను చంపివేసినట్లు మనం చూడగలుగుతున్నాం. చాలా విషయాల్లో మనము మనకి లోయ అనుభవం గుండా వెళ్ళవలసిన అవసరము ఏర్పడుతూ ఉంటుంది. కొండ అనుభవం గుండా కానీ జాగ్రత్త. కొండ అనుభవం అందరూ కోరుకుంటారు, కానీ ఆ కొండ మీద ఉన్నవాడు లోయలోకి పడిపోకుండా జాగ్రత్త పడాలి. ఆ లోయలో ఉన్నవాడు కృంగిపోకుండా ఖచ్చితంగా ఒకానొక దినమున దేవుడు నిన్ను ఎక్కలేనంత ఉన్నతమైన స్థితిలో దేవుడు ఎక్కిస్తాడు అని నీవు నమ్మకము కలిగి ఉండడమే అది విశ్వాసం. కనుక ఈ విశ్వాసమును విడిచిపెట్టబడకుండా, కనుక నీవు అనుగ్రహ ప్రాప్తుడివై నిలిచి ఉన్న ఎడల నీ మీద ఉన్న దేవుని అనుగ్రహం చూడుము, అయితే నిలవని ఎడల నీవును నరికి వేయబడతావు. ఎందుకని ఇక్కడ ఏం చెప్పబడుతుంది? 11:11 నుంచి మనం చూసినప్పుడు, కాబట్టి వారు పడిపోవునట్టుగా తొట్టిల్లారా అంటే ఆ రోజుల్లో వారు అనేక మంది దేవుణ్ణి శోధించి సనిగి ఆ యొక్క దేవుని ఉగ్రతకు అనగా రోషము పుట్టించుటకై వారు పదే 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 దేవుణ్ణి తమ యొక్క నమ్మలేని స్థితిగతులను బట్టి, అనగా దేవుడు వారిని వేగుచూచుటకు పంపండి అని చెప్పినప్పుడు యెహోషువ కాలేబు తప్ప మిగిలిన వారందరూ వారిని ఎక్కువగా హెచ్చించి మా మట్టుకు మేము మిడతల వలె ఉన్నామని దేవుని శక్తిని తక్కువ చేశారు. అయితే దావీదు వచ్చి గొలియాతు రూపాన్ని కాకుండా సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడ జీవం గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఏపాటి వాడు అని దేవుని బట్టి బలం పొందినట్లు చూడగలుగుతున్నాం. కనుక ఇక్కడ వారి తొట్టిపాటు అన్యజనులకు రక్షణ కలగవలనని, అదేవిధంగా వారి తొట్టిపాటు లోకమునకు ఐశ్వర్యము, వారి క్షీణ దశ అన్యులకు ఐశ్వర్యము. కాబట్టి ఒకడు పడిపోతే ఇంకోటి నిలబెట్టడం దేవుని విధి కాదు. కనుక వీళ్ళు అంగీకరించిన అంటే యేసు క్రీస్తు ప్రభు వారు తన వారి యొద్దకు వచ్చాడు, వారు ఆయనను అంగీకరించలేదు. కనుక తనను ఎంతమంది అంగీకరించుదరో వారికి ఆయన కృపను ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. కనుక ఎప్పుడైతే ఈ యొక్క శిష్యులు ఆ యొక్క యూదుల దగ్గరికి పంపబడ్డారో, అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు? నేను అన్యజనుల యొద్దకు పంపబడ్డాను, కనుక వారిని దేవునితో సమకూర్చుటకు నేను ప్రయత్నము చేయబడి ఉన్నాను అని చెబుతూ, ఇప్పుడు మంచి అర్థమయ్యే విధముగా చెబుతూ, మనము గడ్డి పువ్వులమే, మనము ఎన్నికలేని వారమే. పేతురు ఏమంటాడు? ఒకప్పుడు ప్రజగా పిలువబడక దేవుని ఎరుగని వారై ఉండి దేవుని యొక్క కృపను పొందని వారైన మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురించుటకు ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధమైన జనము, దేవుని సొత్తైన ప్రజలు. అయితే మనము ఎప్పుడైతే మనము గమనించుకోగలుగుతామో అన్యులమైన మనకి కృప ఇవ్వబడి ఉన్నదని, ఇశ్రాయేలీలు వారు స్వాభావికముగా అబ్రహాము సంతానమని, వాగ్దానములు వారివే. ఇది అంగీకరించమండి మనం. ఏ ఆడేం గొప్పడు, ఇది లోకతత్వం. ఏ రోజు అలా అనుకోండి. నిన్ను హెచ్చించువాడు దేవుడే, నిన్ను కృంగదీయవాడు. ఇక్కడ ఈ ఈక్వేషన్ వస్తుంది. కనుక ఎప్పుడైతే దేవుని యందు నువ్వు దీన మనస్సు కలిగి ఉంటావో, ఎప్పుడైతే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని దేవుని వాక్యము సెలవు ఇవ్వబడుతుందో, ఈ రోజుకి నా దర్శనము ఎలా నెరవేరుతుందో నేను చూస్తున్నాను. అది మనుష్యుల ఆధారము నేను చేసుకోవటం లేదు. నేను మీకు నేర్పిస్తుంది, నాకు దర్శనము ఇవ్వబడింది. మసీదులు మందిరాలుగా అనాథ బిడ్డల్ని ఆదరించేవాడు. వయసు అయిపోతుంది ఇంకెప్పుడు అలా అని కాదు, ఖచ్చితంగా దర్శనము నెరవేరుతుంది. ఆ దర్శనము కోసము నీవు నిలిచి ఉండాలి. విశ్వాసమును బట్టి ధైర్యము తెచ్చుకోవాలి. ఖచ్చితంగా దేవుడు చెప్పిన వాగ్దానము నెరవేర్చి తీర్చుటకు ఆయన వాగ్దానం చేసి తప్పిపోవుటకు మానవుడు కాదు అని చెప్పి మనము గ్రహించాలి. ఇది విశ్వాసం. కనుక ఈ గడ్డి పువ్వు అయిన మనము ఆ యొక్క అడవి చెట్టు అని చెప్తూ ఉంటాడు. ఒలీవ చెట్టు యొక్క అంచు కట్టబడుతున్నాం. ఎప్పుడైతే నీవు నేను అంటు కట్టబడుతూ ఉంటామో కనుక అప్పుడు మనము అతిశయించమా? అది ఒలీవ కొమ్మ యొక్క వేరు మనల్ని భరిస్తుంది కానీ మనము కాదు. కనుక నీవు నేను ఎప్పుడైతే వాళ్ళు పోగొట్టుకున్నారు కనుక ఒక్కసారి వారికి మనోనేత్రములు వెలిగించబడితే కనుక చాలా మందికి దేవుడు అవకాశాలు ఇస్తూ ఉంటాడు. అవకాశమును ఇవ్వబడినప్పుడు సమయము పోనీయక సద్వినియోగం చేసుకోవాలి. చాలా మంది చేసుకోరండి, ఎందుకంటే పోల్చుకుంటూ ఉంటారు. నేనైతే నా కాదండి, నీవైతే ఏం చేస్తావో దేవునికి తెలియదు. అది చేయొద్దు. నీవు దేవుని కృపని ఏ విధంగా ప్రజలకు వివరించగలుగుతున్నావు, ప్రజల్ని ఏ విధంగా నా కష్ట స్థితిలో, నా యొక్క దుఃఖ సమయంలో ఈరోజు ఎంతో మంది ఒక చోటుకి వెళ్తున్నప్పుడు నేను అనుకున్నాను, ఆహా ఎంతమంది అంటే నన్ను బట్టి ఆగిపోయారా అని బాధపడ్డా. అప్పుడు తర్వాత దేవుడు నాతో చెప్పింది, ఎర్రిబాగులోడా, నీవు నన్ను హెచ్చించావు, ప్రజల్ని హెచ్చించేది ప్రజలు కోరుకున్నారు కనుక నన్ను హెచ్చించే స్థానంకి వాళ్ళు రాలేదు, ప్రజల్ని మెప్పించే స్థానం అందే ప్రజలు వెళ్తూ ఉంటారు. కనుక దేవుని హెచ్చించే స్థితికి పొట్టు రాదు, గింజలు వస్తూ ఉంటాయి. సరిపెట్టుకోవడానికైనా? అవును, సరిపెట్టుకోవడానికి కాదు. సర్ది చెప్పే వాక్యము ఎవరికి రాదు, సరిదిద్దే వాక్యము ఎవరికి నచ్చదు. కానీ అయ్యబాబోయ్ నీ అంతటి వాడు లేడు అంటే మాత్రము ఎంతమంది అయినా వచ్చేస్తూ ఉంటారు. ఏం లాభం చెప్పండి? అది ఈ లోకమును బట్టి తను తాను హెచ్చించుకుని వానికంటే పరలోక రాజ్యములో తన్ను తాను తగ్గించుకున్నవాడు. ఒక చంటి బిడ్డను నిలబెట్టి ఇలాంటి వారిది పరలోక రాజ్యం. కారణం ఏంటంటే ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమంటాడు కదా, ముగ్గురు అలా చూపిస్తారు. ఒకటి చిన్నపిల్లడు, వాడు తిరిగి కొట్టలేడు. రెండు మతి స్థిమితం లేనివాడు, వాడు అలా కొట్టలేడు. మూడో వాడు దాసుడు, అధికారి. ఇప్పుడు ఇక్కడ పరాయి దేశంలో ఉన్నాము, అధికారము వాళ్ళకి బలము ఉన్నప్పుడు మనం తిరిగి ఏమీ చేయలేనప్పుడు బలహీనం. కనుక దేవుడు ఎప్పుడు ఈ బలహీనుల పక్షాన ఉంటాడు, బలము ఆయన ఇస్తాడు. ఆ సమయంలో అలా విడిచిపెట్టబడినప్పటికీ తగిన సమయమందు హెచ్చిస్తాడు. ఆ హెచ్చించే సమయం వరకు నిలిచి ఉండడమే విశ్వాసము. దేవుడు ఖచ్చితంగా నిన్ను నిలబెడతాడే తప్ప నిన్ను నన్ను కూల్చివేయడని ఇది ఈరోజు వాక్య సారాంశం. కాబట్టి ఏ స్థితిలో కూడా అతిశయించకుండా, నాశనమునకు ముందు గర్వము నడుచును, ఘనతకు ముందు వినయము నడుచును. కనుక ఏ రోజైతే మనము వినయము కలిగి దేవుని వైపు చూస్తామో సమస్తము సాధ్యము. అటువంటి కృప దేవుడు అనుగ్రహించుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి రక్షణకు ఆధారంగా, అనేక మంది నిన్ను బట్టి అతిశయించేవారుగా, తను తాను బట్టే అతిశయించు వాడుగా మేము ఉండకుండానైనా మా దేవుడు మమ్మల్ని హెచ్చిస్తాడు, మా దేవుడు మమ్మల్ని కనికరిస్తాడు, మా దేవుడు మమ్మల్ని తిరిగి నిలబెడతాడు అనే విశ్వాసము మాలో ఉంచుకుని యేసు నామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.